Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ సంపూర్ణ చరితామృతంలో తొమ్మిదవ అధ్యాయంలో కర్మఫల మీమాంస గురించి తెలుసుకుందాము. ఈనాడు గురువారం ఉదయం సూర్యోదయ సమయం. గురుహోర నడుస్తున్నది. శ్రీ తిరుమలదాసు నేను ధ్యానస్థులమై ఒకే గదిలో ఉన్నాము. సన్నగా సూర్యకాంతి కిరణ రూపంలో మా గదిలోనికి ప్రవేశించింది. ఆశ్చర్యంలోకెల్లా ఆశ్చర్యం. ఆ సన్నటి సూర్యకిరణంలో శ్రీపాద శ్రీవల్లభుల వారి రూపాన్ని ఇద్దరం చూశాము. సూర్యకాంతి మా గదిలోనికి ప్రసరించగానే మేము ధ్యానం నుండి ప్రకృతిస్థులమైనాము. పరమ పూజనీయము, అత్యంత మంగళప్రదమును అయిన శ్రీపాద శ్రీవల్లభుల వారి రూపము పదహారు సంవత్సరముల వయస్సులో ఉన్న రూపమును దర్శించగలుగుట నిస్సంశయముగా పరమప్రభువుల అవ్యాజ కారుణ్యం చేత మాత్రమే. క్షణకాలము దర్శనమిచ్చిన ఆ దివ్య మంగళ రూపము కనుమరుగైంది. శ్రీ ప్రభువుల వారికి నైవేద్యం ఉంచిన శనగలు మాత్రం ఆ కిరణ ప్రసారంచే లోహఖండములుగా మారిపోయినవి. ఇది ఆశ్చర్యకరమును బాధాకరముగాను కూడా ఉన్నది. శ్రీ ప్రభువుల వారి దర్శనము వారి అనుగ్రహ సూచకమనుకొనిన శనగలు లోహఖండాలుగా మారట వారి అనుగ్రహ ఆగ్రహ సూచకమా అని మనసులో మదనపడసాగింది. ఇంకా శ్రీ తిరుమలదాసు ఇట్లా చెప్పనారంభించారు. నాయన శంకరభట్టు, ఈరోజు మధ్యాహ్నము నా ఆతిథ్యమును స్వీకరించి నీవు కురువపురమునకు ప్రయాణం కావచ్చు. శ్రీ దత్తప్రభువుల అనుజ్ఞ అయినది. గురువారము మిట్ట మధ్యాహ్న సమయమందు దత్తక్షేత్రములందు శ్రీ ప్రభువులు భిక్ష చేయుదురు. ఇది ఎంతయో శుభప్రదమైన కాలము. అంతటా నేనిట్లా అన్నాను, అయ్యా, ప్రతిరోజు శ్రీ దత్తప్రభుని స్మరణతోడను దత్త కథా ప్రసంగములతోడను గడుపుచున్నాము. ఈరోజు నైవేద్యము కొరకు ఉంచిన శనగలు లోహఖండాలుగా మారుట బాధాకరముగా ఉన్నది. నా సంశయములను బాపి కృతార్థుని చేయ ప్రార్థన అన్నాడు. శ్రీ తిరుమలదాసు ఇట్లా చెప్పతొడిగాను. నాయనా, కొన్ని శతాబ్దముల తరువాత కలియుగము ముదిరిన తరువాత నాస్తికత్వము ప్రబలును. నాస్తికత్వమును నిర్మూలించి ఆస్తికత్వమును తిరిగి నెలకొల్పుటకు శ్రీ ప్రభువులు చిత్ర విచిత్రమైన లీల ద్వారా అనుగ్రహించెదరు. భవిష్యత్తులో వారు చేయబోవు ధర్మ సంస్థాపనా కార్యక్రమములన్నింటికీ బీజరూపమును ఈ శ్రీపాద శ్రీవల్లభ అవతారములో ప్రభువులు అనుగ్రహించెదరు. ఖనిజములో చైతన్యము నిద్రాణ స్థితి, ఖనిజ స్థితిలో అంతర్లీనముగా ప్రాణముండును.
ఖనిజముల రకరకముల రసాయనిక ప్రక్రియల వలన ప్రాణము ఉద్భవించును. ప్రాణము మానసము అంతర్లీనముగా ఉండును. ప్రాణరూపములో చైతన్యము అర్ధ నిద్రాణ స్థితి. దీనిని నీవు వృక్షములలో స్పష్టంగా చూడగలవు. మత్తు పదార్థము తీసుకొన్న మనుజుడు తన శరీరమునందు ఈ స్థితిని అనుభవించును. ప్రాణశక్తి రూపమున అభివ్యక్తమైన తత్వము పరిణామము చెంది వికాసము చెందిన దశలో మనస్సు ద్వారా పనిచేయుటను నేర్చుకొనును. ఈ స్థితిని జంతువులలో చూడగలవు. జంతువు పూర్తి వికాసము చెందిన దశలో మనుష్యుడు అనిపించుకొనును. మనస్సు తన యొక్క సంపూర్ణ శక్తితో పనిచేయును. అయితే మనస్సులో మనస్సున అతీతమైన అతి మానసముండును. అది అంతర్లీన స్థితిలో ఉండును. మానవుడు యోగము ద్వారా పరిపూర్ణ మానవుడగును. అతడు మూలాధారమున పడియున్న చైతన్యమును సహస్రారమునకు కొనిపోయి సవికల్ప నిర్వికల్ప స్థితులను కూడా పొందగలుగును. పరంజ్యోతి స్వరూపుడైన శ్రీ గురునితో తాదాత్మ్య స్థితిని అనుభవించుచుండును. ఆ స్థితిలో అనిర్వచనీయమైన ఆనందమును పొందుచుండును. అయితే అతడు మహాసంకల్పమును అనుసరించి నడుచుకొనును. అందువలన అతనికి కర్మబంధములంటవు. ఆ మహాసంకల్ప స్వరూపం మాత్రం అచింత్యము, ఊహాతీతము, మహాప్రచండమైన వేగము కలది. అతి మానసము కేవలము శ్రీ ప్రభువుల వారిది. ప్రతి క్షణమును కోట్లు కొలది ప్రార్థనలను వారు స్వీకరించెదరు. ధర్మబద్ధమైన ప్రతి ప్రార్థనకు వారు ఉత్తరమిచ్చెదరు. బాధా నివారణ చేసెదరు. ధర్మబద్ధమైన ప్రతి కోరికను సఫలం చేసెదరు. మానవుని మానసము యొక్క వేగము తాబేటి వేగమైన వారి అతి మానసము యొక్క వేగము మహాప్రచండము, ఊహాతీత వేగము కలది. అతి మానసము కేవలము శ్రీ ప్రభువుల వారిది. ప్రతి క్షణమును కోట్లు కొలది ప్రార్థనలను వారు స్వీకరించెదరు. ధర్మబద్ధమైన ప్రతి ప్రార్థనకు వారు ఉత్తరమిచ్చెదరు. బాధా నివారణ చేసెదరు. ధర్మబద్ధమైన ప్రతి కోరికను సఫలం చేసెదరు. మానవుని మానసము యొక్క వేగము తాబేటి వేగమున అయిన వారి అతి మానసం యొక్క వేగము మహాప్రచండము, ఊహాతీత వేగం కలది. మహాప్రే ప్రచండ వేగము కలిగిన కాంతి స్వరూపము కూడా వారి అతి మానస వేగమునకు సరికాదు. మానవుడు గాని మరే ప్రాణిగాని చేయు ఏ చిన్న ప్రార్థన అయినను అసంఖ్యాకములైన వారి తేజఃపుంజములను చేరి తీరవలసిందే. సమస్త దృశ్యాదృశ్య శక్తులకును వారే ఆధారం. వారి లోకమునందు ప్రకాశము వారి తేజోమయ శరీరము నుండి వెలువడే కిరణపుంజమే గాని వేరు కాదు. అది కోటి కోటి సూర్యప్రకాశము. అనేక కోటి బ్రహ్మాండముల వెలుగుచున్న కోటానుకోట్ల గ్రహ నక్షత్రాదుల సమూహము యొక్క సంయుక్త ప్రకాశం కూడా వారి తేజస్సునందు సూర్యుని ముందు దివిటి వలె నుండెను.
నాయనా, ఇదే శ్రీపాద శ్రీవల్లభుల వారి అసలు సిసలు తత్వము. అనంత శక్తి, అనంత జ్ఞానము, అనంత వ్యాపకత్వము కలిగిన ఆ నిర్గుణ నిరాకార స్వరూపము సృష్టియందు తనకు గల అవ్యాజ అనంత కరుణతో సగుణ సాకారముగా మనుష్య రూపములో శ్రీపాదుల వారి రూపంలో దర్శనమిచ్చుచున్నది. దీనిని గ్రహించుటకు మానవునికి పరిపూర్ణత్వం సిద్ధించవలెను. స్వామివారి దివ్య స్వరూపం గురించి తెలుసుకుందాము. మానవునిలో దైవము వైపునకు పరిణామము అనివార్యమై అయినట్లనే దైవం కూడా తన యొక్క అనంత పరిమితులకు కుదించుకుంటూ వచ్చి క్రిందనున్న స్థితులలోనికి దిగివచ్చుచుండును. దీనినే అవతరణమని అంటారు. ఇది నిరంతరముగా జరుగు ఒకానొక యోగ ప్రక్రియ. సత్యము ఒకసారి సృష్టిలో ప్రతిష్ఠించబడిన ఎడల అది స్వతసిద్ధముగా ప్రయత్నరహితముగా పనిచేయుచుండును. సత్య జ్ఞానానంత స్వరూపులైన శ్రీపాదులు అనేక దివ్య సత్యములను సృష్టిలో ప్రతిష్ఠించ సంకల్పంతో వచ్చిన దివ్య భవ్య అవతారం. వారు సాక్షాత్తు దత్తప్రభువులంతటా నేనిట్లాంటిని. అయ్యా, మీతో మాట్లాడుకొలదిని ఎన్నియో కొత్త కొత్త సంగతులు తెలియచున్నవి. శ్రీ గురుస్వరూపము అంతుచిక్కుటలేదు. వారు ఈ భ దివ్య భవ్య చరిత్రను ఎట్లు లిఖింపవలెనో, ఏ వ్యాఖ్యానములతో వ్రాయవలెనో తెలియటలేదు. మీరు సత్యమును ప్రతిష్ఠించుట అని చెప్పిరి. నేను విగ్రహ ప్రతిష్టల గురించి వింటిని గాని సత్యమును ప్రతిష్ఠించుటను వినలేదు. నాయందు దయవుంచి వివరించవలసిందిగా ప్రార్థన అంటూ అడిగాడు. అంతటా తిరుమలదాసు ఇలా అన్నారు. అయ్యా, నీవు శ్రీవారి దివ్య చరిత్రను వ్రాయుటకు సంకల్పింపబడినవాడవు. నీకు తారసిల్లిన శ్రీపాద భక్త పరమాణువుల అనుభవములను వారు చెప్పు విషయములను లిఖించుము. నీ వ్యాఖ్యానములు అనావశ్యములు. శ్రీవారి చరిత్రములు శ్రీవారే నీ లేఖిని ద్వారా వ్రాయించుకుంటారు. ఇంతకు మించి నీవు ఆలోచించడం వ్యర్థం. మానవుడు రకరకాల భోజన పదార్థములను తీసుకొన్ను. అవి వాటంతట అవియే జీర్ణమై మానవునికి శక్తినిచ్చుచున్నవి. ఈ ప్రక్రియ యందు మానవుని ప్రమేయము గాని ప్రయోజకత్వము గాని లేవు. మానవుడు భోజనము సంపాదించుకున్నట వరకే వాని బాధ్యత. ఆ తర్వాత తిన్న ఆహారము పచనమై శక్తినిచ్చుట ఆరోగ్యవంతమైన శరీరం యొక్క విధి. అనగా భోజనము సంపాదించుకొనుట అనన్నది నీకు విధించబడిన కర్తవ్యం. తిన్న ఆహారము పచనము చేసి శక్తిని అందించుట శరీరం యొక్క కర్తవ్యం. మానవునికి మనస్సు ఉన్నది కనుక స్వాతంత్రము ఎక్కువ అనుభవించుచున్నాడు. కనుక తప్పు ఒప్పు రెండూ చేయ అవకాశం ఉన్నది. అయితే శరీరములకు ఆ స్వేచ్ఛ లేదు. అది తిన్న ఆహారమును పచనం చేసి శక్తిని అందించవలసిందే.
ఇది తిన్నవానికి ఇష్టమున్నను లేకున్నను ప్రయత్నరహితముగా జరిగిపోవు ఒకానొక స్వత సిద్ధ కార్యం. అనగా శరీరం యొక్క విధి నిర్ణయించబడినది, దానికి సంబంధించిన సత్యము ప్రతిష్ఠించబడినది. సత్యము వలన జరుగు కార్యము అప్రయత్నముగాను మనస్సంకల్పముతో ప్రమేయము లేకుండగాను జరుగుచుండును. ప్రకృతిలోని అనగా ఈ సృష్టిలోని చర్యలు ప్రతిచర్యలు సత్యమును ఆధారముగా చేసుకుని జరుగుచుండును. సూర్యాస్తమయములు, ఋతుచక్రము, గ్రహ నక్షత్రాదుల గతులు ఈ రకముగా జరిగి తీరవలసిందే. ఇది అనుల్లంఘనీయమైన శాసనం. అనగా ఇవి మరొక విధముగా జరుగు స్వాతంత్రము వానికి ఇయ్యబడలేదు. సర్వవ్యాపకత్వము కలిగిన ప్రభువు కూడా సృష్టి యందలి ప్రాణులయందు దయగలవాడై తాను నిర్ణయించిన విధిని కొంత సరళం చేయుచుండును. కృతయుగమునందు సర్వమును సంకల్పమాత్రమున సిద్ధించుచుండును. త్రేతాయుగమున యజ్ఞయాగములు చేయుట వలన సిద్ధించుచుండెను. ద్వాపరమున మంత్ర అస్త్రప్రయోగమున సిద్ధించుచుండును. కలియుగమున తంత్రశాస్త్రమును ప్రాముఖ్యత గలదు. ఈ యుగమున యంత్రముల వలన సిద్ధించుచుండును. యుగ ధర్మములను బట్టి సరళీకరణము కావించబడినది. మానవుల శక్తియుక్తులు తగ్గుచున్న కొలదియు సరళీకరణ విధానము నిర్ణయింపబడినది. మూడు అహోరాత్రములు ఏకధారగా శ్రీపాద శ్రీవల్లభ నామస్మరణ చేయుచు వారిని ధ్యానించు వారికి శ్రీపాదులు సశరీరముగా దర్శనమిచ్చి ధన్యులు చేసెదరు. మానవుడు పతనమగుటకు లక్ష మార్గములున్న ఎడల వానిని ఉద్ధరించుటకు దైవము పది లక్షల మార్గములను అనుగ్రహించును. శ్రీ దత్తప్రభువు తన అంశావతారముల చేతను సిద్ధులు, యోగులు, అవధూతలు, మహాసిద్ధుల ద్వారాను ఈ సృష్టి పాలనము చేయుచుందురు. పూర్వయుగములందలి శ్రీ దత్తుల వారేనా శ్రీపాదులు అను స్వల్ప సంశయము నీ మనసులో బీజరూపంలో ఉన్నది. దానిని నివారణ చేయుటకు శ్రీపాదులు నైవేద్య రూపముగా ఉన్న శనగలను లోహపు శనగలుగా మార్చారు. అనసూయామాత లోహపు శనగలను తినుటకు యోగ్యమైన శనగలుగా మార్చింది. నేనెవరో కాదు సుమీ, అలనాటి దత్తుడనేనని గుర్తు చేయుటకు వారిట్లు చేశారు. దీనిలో ఇంకొక రహస్యార్థం ఉన్నది. నీ జాతకములో గురుడు జబ్బు స్థానంలో ఉన్నాడు. గురుగ్రహమునకు శనగలు సంబంధం ఉన్నది. గురుగ్రహము వలన నీకు సంభవింపదలచిన విపత్తులు బీజరూపంలో ఉన్నవనియు వాటిని ఎంతమాత్రము మొలకెత్తుటకు వీలులేని లోహస్వరూపముగా మార్చితిననియు శ్రీవారు ఈ సంకేతమున నీకు తెలియచేశారు. శ్రీపాదుల వారు తమ దివ్య మానసములో వీక్షించని వస్తువు ఏదియూ ఈ సృష్టిలోనికి రాదు. వారు తమ దివ్య మానసములో వీక్షించని జీవి ఏదియూ కూడా ఈ సృష్టిలోనికి వచ్చే అవకాశమే లేదు. ఇది పరమసత్యం. సత్య వస్తువును సంబంధించిన జ్ఞానము సుప్రతిష్టమై ఉండుట వలన ఆ జ్ఞానము పొందిన వారందరూ ఈ లోకము నుండి అంతర్ధానమైనను నష్టం వాటిల్లదు. ఆ జ్ఞానమును పొందుటకు యోగ్యత కలిగిన మానవుడు ఈ సృష్టిలోనికి వచ్చినప్పుడు జ్ఞానము స్వయముగా అతనిని వరించును. దైవశక్తులు, చిరంజీవులైన మునులు, అవతార పురుషులు అందరును అవినాశతత్వమునకు చెందినవారు. మానవులు వినాశతత్వమునకు చెందినవారు. అవినాశతత్వము యొక్క జ్ఞానము, స్థితి, శక్తి, గతి ఈ విధముగా ఉండి తీరవలనటి నియమము ఏదీయూ లేదు. అది స్వేచ్ఛాతత్వము, అది పరిపూర్ణం, అది అత్యంత ప్రాచీనం మరియు అత్యంత నవీనం. కారణం లేని కార్యం జరుగుటకు వీలు లేదు. సర్వకారణములకు సర్వకార్యములకు ఏకైక తత్వమే ఆధారం. అది అన్నింటికీ అతీతం. అది ఏ దత్తతత్వం. ఆ దత్తప్రభువు తన సంపూర్ణ కళలతో కలియుగమున ప్రప్రథముగా అవతారముగా వచ్చినది. ఈ పీఠికాపురములోనే అటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారిని గురించి వర్ణించి చెప్పుటకు వేయి శిరస్సులు కలిగిన ఆదిశేషునకు కూడా అసాధ్యం. నాయనా, శ్రీపాద వల్లభులు తరచుగా తాము శ్రీ నరసింహ సరస్వతిగా అవతరించదమని సెలవిచ్చి ఉన్నారు. హిరణ్యకశ్యపుడు అతి విచిత్రములైన వరములను పొందెను. వాడు మరణించుట అసాధ్యమని అనిపించును. ఇచ్చిన వరములకు భిన్నము కాకుండా అత్యంత ఊహాతీత విధానమున శ్రీ నరసింహావతారము హిరణ్యకశ్యపుని హతమార్చినది. పరమ భక్తుడైన ప్రహ్లాదుని కాచి రక్షించినది. ప్రహ్లాదుడు స్తంభములో కూడా తన స్వామి ఉన్నాడని వచించెను. స్వామి స్తంభము ద్వారా ప్రకటితమయ్యెను. అసలు దైవం ఉన్నాడా లేడా అను సంశయములు కలియుగంలో మెండుగా నుండును. కలియుగ హిరణ్యకశ్యపుల ముదమను అణుచుటకును ప్రహ్లాదుని వంటి భక్తులను కాచి రక్షించుటకును శ్రీ దత్తప్రభువు అవతరించారు. భగవంతుడు ఉన్నాడని రుజువు చేయుట నరసింహావతార విశిష్టత. శ్రీపాద శ్రీవల్లభ అవతారమును, శ్రీ నరసింహ సరస్వతి అవతారమును దైవ దూషణ చేయువారి మదము అణుచుట, దైవభక్తులను కంటికి రెప్పలా కాచి రక్షించుట అను రెండు ప్రధాన ఉద్దేశ్యములతో ఈ సృష్టిలోనికి వచ్చిన అవతారములు. శ్రీపాదుల వారికి సాధ్యాసాధ్యములు లేవు. తిరుమలదాసి ఈ విధముగా చెప్పుచుండగా నాకు ఒక సందేహం వచ్చింది. నేను భూర్ణపత్రముల మీద శ్రీపాద శ్రీ వల్లభ చరితామృతమును వ్రాయచుంటిని. భవిష్యత్తులోని జనులు ఎటువంటి పత్రముల మీద వాటిని వ్రాయుదురో గదా. శాలివాహన శకమున ప్రస్తుతము వ్యవహారం జరుగుచున్నది. భవిష్యత్తులో హూణశకము ప్రాచుర్యము వహించునని శ్రీపాదుల వారు సెలవిచ్చారట. అసలు శ్రీకృష్ణ నిర్యాణం ఎప్పుడు జరిగినది? ఈ కలియుగము ఏ రోజున ఎన్ని ఘటికల ఎన్ని విఘటికలకు ఆరంభమైంది? ఈ విషయములను శ్రీపాదుల వారు భవిష్యత్తులోని జనులు వ్యవహరించు కాలగణనం ప్రకారం భవిష్యత్తులో వారు ఉపయోగించు పత్రం మీద వ్రాసి ఇచ్చిన నేను శ్రీపాద శ్రీవల్లభులను కేవలము దత్తావతారముగా నమ్మెదను. నాలోని ఈ సందేహములను తిరుమలదాసుకు చెప్పుచుండగా నేను మధ్య మధ్యలో వారు చెప్పుదానిని ఆలకించు భంగిమలను కనపరుచుచు చిరునవ్వును నవ్వుచూ ఆ లోహపు శనగల వైపు చూస్తున్నాను. ఇంతలో తిరుమలదాసు గొంతుక బొంగురుపోయెను. మాట మాట్లాడుకు శక్తి లేకపోయాను. శ్రీపాదుల వారి చరిత్రము ఆలకించుచున్న నేను వినలేనంత భయంకరమైన ధ్వనిని వింటిని. ఆ భయంకర ధ్వనిని విన్న తరువాత నాకు ఏ శబ్దములను వినలేనంతటి బ్రహ్మచెవుడు సంప్రాప్తించినది. ఆహా! క్షణములో నేను చెవిటివాడనుగాను తిరుమలదాసు మూగవాడిగాను మారిపోయితిమి. తిరుమలదాసు ఏదో చెప్పుటకు ప్రయత్నించుచున్నను మాట వచ్చుటలేదు. నేను వినదలుచుకున్నను ఎంతటి చిన్న ధ్వని కూడా వినిపించుటలేదు. అప్పుడు నేనిట్లు నా మనసులో చింతించి తిని, రాకూడని సంశయం నాకు వచ్చినది. పర్యవసానముగా చెవుడు సంప్రాప్తించినది. కొంపదీసి ఇది నాకు శాశ్వతముగా ఇచ్చిన బధిరత్వం కాని కాదు కదా. హా హతవిధి, ఇప్పుడేం చేయాలి? ఇంతలో నైవేద్యము కొరకు ఉంచబడిన శనగలు, అనగా లోహఖండములుగా ఉన్నవి, ఆంధ్ర భాషలో శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అను ఆకారంలో నిలిచినవి. వాటిపైన తెల్లటి చిన్న పత్రము కనిపించినది. మేము చూచుండగానే అది పెద్దదవుచుండెను. అది దీర్ఘ చతురస్రాకారముగా తయారయ్యెను. భూర్జపత్రము కంటే చాలా చాలా తక్కువ మందం కలిగి ఉండెను. అది ముట్టుకొనినప్పుడు మృదువుగా నుండెను. నలుపు రంగు కలిగిన వర్ణములు అత్యంత సుందరముగా లిఖింపబడుచుండెను. అవి ఈ రకంగా లిఖింపబడేను. లిపి తెలుగు భాషలోనున్నది. శ్రీకృష్ణ నిర్యాణము క్రీస్తు పూర్వము మూడు వేల నూట రెండవ సంవత్సరమున ఫిబ్రవరి నెల పద్దెనిమిదవ తేదీన రాత్రి సమయమున రెండు గంటల ఇరవై ఏడు నిమిషముల ముప్పై సెకండ్లు. ఇది ప్రమాదినామ సంవత్సర చైత్రశుద్ధ పాడ్యమి, శుక్రవారము, అశ్విని నక్షత్రము, శ్రీకృష్ణ నిర్యాణానంతరము కలి ప్రవేశించినది. నాకు ముచ్చెమటలు పోయసాగినవి. నా శరీరమునందలి నీరంతైను స్వేదరూపమున బయటకు వచ్చుచుండెను. శరీరమున కంపము తీవ్రముగానున్నది. శ్రీపాదుల వారు అదృశ్యముగా ఇచ్చటనే ఉన్నారని నాకు రూఢి అయినది. నా మనమునిట్లు చింతించి తిని, ఏమి నా దురదృష్టము, నేను కురవపురమునకు చేరుట కలలోని మాట. శ్రీపాదుల వారు నర నరసింహావతారమును ధరించి నన్ను సంహరించినను ఆశ్చర్యపోనవలసిన అవసరం లేదు. వస్త్రమును ఉతికి ఆరవేసిన చందమున శంకరభట్టును ఉతికి ఆరవేయమని తిరుమలదాసుని వారు ఆజ్ఞాపించిన నేనేం చేయగలను? తిరుమలదాసు ప్రభువు ఆజ్ఞాపించిన నన్ను ఖచ్చితముగా బండకేసి కొట్టి ఉతికి ఆరవేయను. బ్రహ్మజ్ఞానమునకు సంబంధించిన విషయములు సాధారణంగా ఆత్మజ్ఞానులమని గొప్పలు చెప్పుకొను కొంతమంది గురువులు తమ శిష్య పరమాణువులకు బోధించుచుంటారు. ద్రవ్యాపేక్ష చేత గురువు శిష్యుని ప్రశంసలతో ముంచెత్తుతారు. పలానా గురువు చేత ప్రశంసింపబడిన వాడను అను అహంతో శిష్యుడు సంచరించుతూ ఉంటాడు.
గురు శిష్యులు ఉభయులు దోషభూయిష్ఠులే. రజక కుల సంభవుడైన తిరుమలదాసు చేత బ్రహ్మజ్ఞానమును బ్రాహ్మణ కుల సంజాతుడనైన నాకు బోధింపచేయుట శ్రీపాదుల వారి చమత్కారము. పరిసరములనున్నవారు తమ రజక వృత్తిలో నిమగ్నమై ఉన్నవారే గాని ఇటువంటి గహనతమమైన విషయములు చర్చించువారు గాని అవగాహన చేసుకొనగలవారు గాని లేకారు. ఏమైనను నాకు శ్రీపాద శ్రీ వల్లభులే శరణ్యము. నేను తిరుమలదాసు వంక చూసి తిని. అతని ముఖము బ్రహ్మవర్చస్సుతో వెలుగుచుండెను. నా మనమున తిరుమలదాసు బ్రాహ్మణుడని తోచెను. మలిన మనస్కుడనైన నేను రజకునిగా తోచినది. తిరుమలదాసు ముఖము ప్రసన్నముగా నుండెను. నైవేద్యమునుంచబడిన శనగలు లోహరూపమున మారియున్నవి. క్రమముగా యథారూపమును పొందినవి. శ్రీపాదుల వారు నన్ను మన్నించిరని అర్థం చేసుకున్నాను. మరింతసేపటిలో తెల్లటి రంగులో ఉన్న ఆ పత్రము అంతర్ధానమైంది. తిరుమలదాసిలా అన్నాడు, నాయనా శంకరభట్టు, ఈ కలియుగము లోహయుగము. ఇది అంతయును కల్మషములతో కూడిన యుగము. నేను శరీరమును చాలించిన తరువాత కొంతకాలము వరకు హిరణ్యలోకమున నుండి ఆ తదుపరి తిరిగి మరాఠ దేశమున శ్రీపాదుల వారి ఆజ్ఞ మేరకు శరీరధారిని కాక తప్పదు. అయ్యా, శ్రీపాదుల వారి మిమ్ములను కూడా శరీర పతనానంతరము మరి ఒక జన్మకు రావలసినదని ఆజ్ఞాపించిరా? తప్పక ఈ వృత్తాంతమును సెలవిచ్చి నన్ను ధన్యుడ చేయవలసిందని అన్నాను. తిరుమలదాసు ఇట్లా నేను ఒక పర్యాయము నేను శ్రీపాదుల వారి మాతామహుల ఇంటికి ఉతికిన బట్టలను తీసుకుని పోయి తిని. సుమతి మహారాణి మేనమామ అయిన శ్రీధర అవధానులు గారు శ్రీపాదుల వారిని ఎత్తుకొని ఆడించుచున్నారు. దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర అవధూత అని వారు పాడుచున్నారు. శ్రీపాదుల వారు రెండు సంవత్సరముల బాలుడు. వారు కేరింతలు కొట్టుచూ ఆడుచుండిరి. ఆ దృశ్యము నయన మనోహరముగా నుండెను. అంతటా నేను శ్రీపాదవల్లభ దత్త దిగంబర అంటిని. శ్రీధరావధానులు నా వైపు చూశారు. అంతట శ్రీపాదుల వారు నరసింహ సరస్వతి దత్త దిగంబర అనిరి. తాము సాక్షాత్తు దత్తప్రభువులుగా గతములో అవతరించితమనియు ప్రస్తుతము శ్రీపాద శ్రీవల్లభ నామమున తెరపైనున్నామనియు తెర మరుగున తరువాత నరసింహ సరస్వతిగా రానున్నామనియు శ్రీపాదుల వారు తమదైన శైలిలో బోధపరిచిరి. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఇంకా తొమ్మిదవ అధ్యాయంలో మరికొన్ని విశేషాలు రేపటి రోజు తెలుసుకుందాం. జై గురుదత్త.